ంతా ఆరు ఆన నేస్తే సార్లు వర్షం పడిపోయింది వర్షం పడదని పంట వేస్తే వర్షం విపరీతంగా పండి ఆ పంటతో నీళ్లన్నీ వచ్చేసి ఎక్కడికక్కడ పంట ఎక్కువ సమయం ఉండే పరిస్థితి లేకపోయింది ఇప్పుడు ఏం చేయాలో తెలియకపోతే ఒక్కొక్క రైతుకు ఒక హెక్టార్కి యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నానంటే పెట్టుబడి కోసం అది నా ప్రయత్నం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎప్పుడు ఇవల వరదొచ్చి పంట కొట్టుకోతే కూడా ఇరవై ఐదు వేలు ఇచ్చేవాళ్ళం అలాంటిది మొట్టమొదటిసారిగా చరిత్రలో ఆ రైతును ఆదుకోవడానికి హెక్టార్కు యాభై వేలు ఇస్తున్నాం అయినా కూడా అలా కష్టాలు కొంతవరకు తీర్చగలుగుతున్నాం ఇలాంటి సమస్యలన్నీ వస్తానే ఉంటాయి సమస్య వచ్చినప్పుడు పారిపోకుండా దిగులు పడకుండా ఆ సమస్య నుంచి మీరు ఆలోచించి రైట్ డిసిషన్ తీసుకుని ముందుకు పోవడం తప్ప వేరే మార్గం లేదు కొంతమంది నేను చూస్తా ఉంటాను సమస్య వచ్చింది కాబట్టి భయపడిపోయి అఘాయితం చేసుకుంటారు కొంతమంది చనిపోతారు ఆత్మహత్యలు చేసుకుంటారు ఒక పంట వేస్తాడు పంట పోతుంది పంట పోతే అప్పు కట్టాలి దిక్కు దోచదు ఇమీడియట్ గా ఆ నిమిషంలో ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తారు చావు పరిష్కార మార్గం కాదు లేకపోతే అధైర్యపడడం పరిష్కార మార్గం కాదు కుంగిపోవడం కూడా పరిష్కార మార్గం కాదు ఎన్ని ఉన్నాయో అన్ని ఆలోచిస్తే సమస్య ఈరోజు కాకపో రేపటికైనా పరిష్కారం అవుతుంది